Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ పాయసము. ఏదైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు త్వరగా 10 మినిట్స్లో చేసుకోవాలనుకున్నప్పుడు దీన్ని ప్రిఫర్ చేసేయండి. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి చాలా క్రీమీ క్రీమీగా సాఫ్ట్గా కూడా ఉంటుందండి. అంతేకాదు ప్రతి స్పూన్లో కూడాను నట్స్ కొబ్బరి తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. అంతేకాదండి మన వీడియోస్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసేయండి ఇలాంటి క్విక్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ravva payasam ప్రిపేర్ చేయడానికి ఒక కడాయిని తీసుకొని దాంట్లో 2 to 3 spoons వరకు గీని యాడ్ చేసుకుందామండి. గీ బాగా వేడెక్కిన తర్వాత దానిలో మనం చిన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి బాదంను వేసి ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకుందాము. నెక్స్ట్ జీడిపప్పును కూడా యాడ్ చేసుకునేసి ఒక 1 మినిట్ పాటు ఫ్రై చేసుకొని దానిలో ఎండు కొబ్బరిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దాన్ని కూడా యాడ్ చేసుకుందామండి. అవి కొంచెం లైట్ బ్రౌన్ కలర్లో షేడ్ అవుతుంది అన్నప్పుడు కిస్మిస్ని కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని అవి బాగా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోనికి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. అదే కడాయిలో మనం ఒక కప్పు రవ్వను తీసుకుంటున్నామండి. ఆ రవ్వని యాడ్ చేసేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేదంటే త్వరగా రవ్వ అడుగంటిపోతుందండి, మాడిపోయే ఛాన్సెస్ ఉంటవి. ఆ మీడియం ఫ్లేమ్లో బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఆ రవ్వను పక్కన పెట్టేసుకుందాము. తర్వాత ఒక గిన్నెను తీసుకొనేసి ఆ గిన్నెలో హాఫ్ లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసుకుందాము. మిల్క్ బాగా మరుగుతున్న టైంలో మనం ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి రవ్వని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ పాటు కుక్ అవనిద్దామండి. అలా కుక్ అయిన తర్వాత మనం ఎంత క్వాంటిటీలో అయితే రవ్వ తీసుకున్నామో అదే క్వాంటిటీలో షుగర్ కానీ బెల్లం కానీ అది మీ చాయిస్ అండి. నేనైతే షుగర్ని తీసుకుంటున్నానండి. షుగర్ కూడా మీ టేస్ట్ని బట్టి ఇంకొంచెం ఎక్కువ కావాలంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ కావాలంటే ఇంకొంచెం తగ్గించేసి యాడ్ చేసుకోండి. నేను తీసుకుంది అయితే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ షుగర్ని యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకొక 2 మినిట్స్ పాటు కుక్ అవనిద్దామండి. అలా కుక్ అయిన తర్వాత దానిలో మనం ముందుగా ఫ్రై చేసుకున్న పెట్టుకున్నటువంటి నట్స్ను అలాగే ఇలాచీ పౌడర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుందాము. దాంతోపాటు ఒక పించ్ ఆఫ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నట్లయితే టేస్ట్ బ్యాలెన్స్ అవుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీ క్రీమీ ravva payasam రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos and thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.